Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజులైంది కదండి పిల్లలు హైదరాబాద్కి వెళ్ళి. సో వాళ్ళు రావట్లేదని మొన్న నేనే హైదరాబాద్కి వెళ్ళాను. సో చాలా ఎంజాయ్ చేసాము నేను, వరుణ్, స్టార్ పాప అండ్ నాతో పాటు అయితే లడ్డుని కూడా తీసుకుని వెళ్ళాను. నిజంగా అయితే పిచ్చ ఎంజాయ్ చేసామండి మేము.
స్నో చూడండి ఎలా పడుతుందో. My God, ma'am ఎక్కడ రాజు ఐఫోన్ ఓపెన్ అవ్వట్లా స్నోకి. ఏ లాగు కష్టజీవి చూడండి.
ఏం
పాపను వెతుకుని పెడుతుంటే పాములు వస్తుంటే వెయ్యాలండా
ఓయబ్బా,
దో నేను వేసినాము తరుడే వేసినాము చూసినా అదమా వస్తుంది చూడు తరుడే చూడితే ఆ వచ్చిన మా వాడు వద్దండ అమ్మి బాలరండ
ఏం చెప్తావు వరుణ్? చెప్పు. యాడికి రేపు మనం? ఈ వరంగల్ బాలేండ్రా?
వద్దన్న నీకు అందుకే వద్దన్న.
ఎవరు చెప్పినారు? ఎవరు వద్దనరా?
అదే వారే
అజయ్ గారు ఏం చెప్పినాడు?
నేను వద్దన్నాడు
యాడికి?
చేలో.
చేలోనా? సర్లేదా.
రాజు దగ్గరికి వచ్చాక కూడా అంతే, రాజుని పాప అయితే ఇట్లా గడ్డం పట్టుకుని ఇట్ట చూడు నానా, ఇట్ట చూడు, ఇట్ట చూడు అని గడ్డ.
సో మొత్తానికైతే హైదరాబాద్లో అయితే రచ్చ రచ్చ చేసాము మేము. ఏఎంబి మాల్కి వెళ్ళామండి, స్నో వరల్డ్కి తీసుకెళ్ళాను పిల్లల్ని. అసలు మా స్టార్ పాప అయితే కనుక ఇంకా వద్దు.
బుగ్గలు పింక్ కలర్లో అయినాయి రాజు వాళ్ళకి.
కానీ నీకు చెప్పనా, అదేంటంటే చలికి తట్టుకోలేకపోతున్నాం కదా, అది ఐస్లా ఉంది. వరుణ్కి అయితే కనుక ఇంకా వాడికి ప్యాంట్ లేదు, చూసుకోలేడు డ్రాయరు.
డ్రాయరు
కానీ వాడేం చేసినా దా మళ్ళీ పోదాం లోపలికి. నేను ఆడికి బలవంతంగా లాక్కొని వస్తున్నాను, ఫైవ్ మినిట్స్ లోపల ఉంచుతున్నా, బయట తీసుకొస్తున్నాను. మళ్ళీ అంటే రా పోదాం. వరుణు ఎట్లుంది? బా నచ్చిందే?
బుగ్గలు ఎర్రగైనాయి రాజు వీడికి. మా ఎలా ఉంది మా, ఎలా ఉంది లోపల?
పోడాలి నాన్న.
పోదామా? ఒరే వీడికి చలి పెట్టట్లేదు అనుకుంటా.
వాడికి చలి పెట్ట, నాకు చలి పెడుతుంది.
నేను వీడియో తీయడానికి గ్లౌజెస్ వేసుకోకుండా ఉన్నా కదా, నాకు చచ్చిపోయేంతట్లుంది లోపల.
ఎరినా తాతున్నాము.
ఒరే ఉందిరా కొంచెం ఆగి పోదాము, చలి నాకు పెడుతుంది చలి.
నేను చెప్పానా పిల్లలు చాలా స్ట్రాంగ్ అని. పోదాం ఉండు నాన్న, ఒక్క ఉండు రాజు, రాజు ఒక విషయం ఆగిపోదాం.
రా పోదాం. తిరిగి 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 నిజంగా అయితే కనుక పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మన బర్త్డేకి ముందు రోజు తీసుకెళ్ళాను పాపని, స్టార్ పాపని. అసలు రచ్చ రచ్చ లేపారు. ఏం లడ్డు బాగుంది కదా నిజంగా. కానీ పాపం లడ్డు ఒక్క స్నో పట్టుకోలేదు, ఏం చేయలేదు అసలు అది.
చాలా అవును, స్నో వరల్డ్లోకి వెళ్ళాం కానీ నేనైతే ఇట్లా చేత్తో కూడా స్నోని టచ్ చేయలేదండి, ఎందుకంటే పిల్లలతోనే సరిపోయింది.
ఎందుకంటే
వాళ్ళు ఆడుకుంటున్నారు, వాళ్ళని పట్టుకోవడమే.
పిల్లలు వాళ్ళ
ఎందుకంటే ఐస్ స్క్రిడ్ అవుతుంది. ఇగ్లూలోకి వెళ్ళాం, నేనైతే జారిపడ్డా వెనక్కి.
ఏం చేస్తున్నారు? అబ్బా
లడ్డు వెచ్చగా పోయాకు నువ్వు, పోయాకు.
అమ్మా బాగుంది బాగుంది.
బాగుంది కదా?
ఉండు రాజు, నేను గ్లౌజ్ తీసా.
ఎట్లయితే పడుతుంది?
గుర్తుందా రాజు?
సో నిజంగా అసలు స్టార్ పాప్ అయితే కనుక చెప్తానే ఏముంది, అది ఇది అది ఇది అది ఏంది చెప్తుంది.
చాలా మాటలు వస్తున్నాయి దానికి.
మాటలు బాగా వస్తున్నాయి. సో నిజంగా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చూడు హాయ్ చెప్పు. ఇది కావాలా? మో భయం వస్తుంది, పెట్టుకోవాలి.
పెట్టుకో.
ఇవి ఈరోజు రేపు వస్తారంట వాళ్ళు. మ్యాంగోస్ కూడా అయిపోతున్నాయి, పిల్లలకి తినిపించాలి. నిజంగా అయితే ఇది ఇది పెద్ద దెబ్బ. ఎందుకంటే మొన్న ట్వంటీ డేస్ వెళ్ళారు, ఇది వన్ మంత్ అంటే మ్యాంగోస్ పండడం మొదలైనప్పటి నుంచి సరిగా అసలు పెట్టలేదు వాళ్ళకి. సో ఇప్పుడు వస్తున్నారు.
ఫస్ట్లో స్టార్టింగ్లో పెట్టాం కదా,
స్టార్టింగ్లో కొంచెం అది కూడా పచ్చి పచ్చి కోసుకొచ్చి పెట్టాం, సరిగా పండని పండనివి. కానీ తర్వాత బాగా చెట్టు మీద పండేటప్పటికి దూరంగా అయిపోయారు. ఇప్పుడు రేపు వస్తున్నారు, స్కూల్ ఓపెన్ అయినాయి కదా, సో వస్తా అన్నారు, చూడాలి. ఓకేనా? పదరా మరి మరి వీడియో ఎడిట్ చేసేస్తా, యాడ్ చేస్తా.
క్లిప్స్ యాడ్ చేస్తావా? సో ఇప్పుడు ఏంటంటే మేము హైదరాబాద్ వచ్చామండి, రాజు నేను. సో నేనైతే మెసేజ్ చేసి స్వాతిని అడిగాను, మార్నింగ్ పిల్లలు నువ్వు ఈవినింగ్ దాకా మొత్తం హైదరాబాద్లో కొన్ని ప్లేసెస్ చూపించి నీకు మళ్ళీ తీసుకొచ్చి ఇస్తామని చెప్పేసి. సో స్వాతి నన్ను వచ్చి తీసుకెళ్ళమనింది, నేను వెళ్ళాను. సో వేరే అమ్మాయి చేత అయితే ఇప్పించిందండి, తన ఫ్రెండ్ చేత పిల్లల్ని అయితే మెట్రో స్టేషన్ నుంచి తీసుకొచ్చాను. వాడికి పిజ్జా బర్గరు అవి కావాలంట.
మా మా పళ్ళు
అదిగో
అమ్మా నేను తీస్తున్నాము అమ్మకి బ్యాట్లు పెట్టిన.
పండువికి బాటిల్ వేసి ఇచ్చినావా?
లేదు రాజు, నీకు ఫోన్ చేసినాక ఇక్కడికి వచ్చే దారిలో బేకరీ ఉంటే వరుణ్ గారు అక్కడికి తీసుకెళ్దామని అడిగాడు. వెళ్తే అక్కడ బర్గర్ పిజ్జా అవన్నీ ఫొటోస్ ఉన్నాయి, వాళ్ళు ఏమి లేవు అన్నారు.
మా చేతి
వాడు డిసప్పాయింట్ అయ్యాడు. ఇప్పుడు వాడిని తీసుకెళ్ళి అవన్నీ ఇప్పించాలంట. మాల్కి తీసుకెళ్తాం ఇప్పిద్దాంలే, అంతలోకి ఇది తీసుకొచ్చా రసమలై ఇది.
టీవీ పెట్టాలనా?
నానా నువ్వు వచ్చిందే ఇన్ని రోజుల తర్వాత టీవీ కాదు, మనం బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసి వద్దాం దా, ఆడుకుందాం దా.
పోదామా?
పాపకి డ్రెస్ చేంజ్ చేద్దాం రాజు.
ఏం తిన్నావు నువ్వు? భూ ఏం తిన్నావు?
వాంతి చేసుకున్నాడంట.
యాడా?
ఏమైంది వరుణు?
ఏ మెత్త ఉన్నాడు వీడు.
ఆహా వాంతి అంటే జర్నీ కదా, మేబీ వాంతి చేసుకున్నాడేమో. జాగ్రత్త, అది కేక్ కూడా ఓపెన్ చేసిందా?
కొంచెం దా.
డ్రెస్సా?
ఆహా నిన్న
పీచ్ ఫ్రూటా? ఫ్రూట్స్ అంట తినమ్మా. ఇదే కదా తండ్రి ప్రేమ. చూడండి స్టార్ పాప కేక్ ఓపెన్ చేసి రాజుకు తినిపిస్తుంది. రాజు ఏమో పిల్లలకి ఫ్రూట్స్. నాకా? ఏ నాకు కూడా ప్రేమ ఉందిరా. భలే ఉంది రాజు స్వీటు.
నిన్న ఇదారా లులు మాల్కి వెళ్ళి నిన్న నేను పీచ్ ఫ్రూట్ తీసుకొని వచ్చాను. సో టేస్ట్ చేద్దాం, కానీ బాగాలేదండి ఇది, సప్పగా ఉంది.
చప్పకుంది. పిల్లలు అయినా ఇప్పుడు కేక్ తిని అది తినరు.
తినమా ఇంకా చాలే, స్పూన్ తిను, నేను చెప్తున్నా
లే
లే అడ్లేరా, మేము తినాలి ఫస్ట్.
కొంచెం తినర్రా, జర్నీ చేయాలి మనం, స్వీట్ జర్నీ చేయాలి వాళ్ళకి, మళ్ళీ స్వీట్ అంటే
రాజు వాళ్ళు అడిగారు రాజు, ఇంకా ఇక్కడ ఇప్పించాక మళ్ళీ ఇంకో రెండు బేకరీస్ చూపించారు తెలుసా. ఇంకా ఆడికి ఆడకు కూడా తీసుకెళ్తే నువ్వు అంతావని తీసుకెళ్ళకుండా తీసుకొచ్చా.
తిను.
నేను దో
ఏం తినాలి వరుణ్, నీకేం కావాలి చెప్పు.
ఇతండి నాలుగు పేరంతమా
ఆడయ్యా
నాలుగు రూపాయలా కొనుక్కుందాను ఒకటి.
మాకు
నీకు కూడా
నీకు కూడా.
నాన్న దో మా చూలో నీళ్ళ వాటర్ ఉన్నాయి.
నీళ్ళ బాటిల్స్ కావాలంట బడికి వెళ్ళడానికి.
మా
అన్నీ కొందాంలే వరుణు.
మా దా. ఎప్పుడు నేను పీచ్ ఫ్రూట్ గురించి వినడమే కానీ ఫస్ట్ టైం నేను పెడుతున్నా, వీడి ఫీల్ చూడాలి.
ఇప్పుడే స్వీట్ తిన్నారు కదా చప్పకుంటుంది. తింటాడు వరుణ్.
ఎట్టది వరుణు?
వరుణ్ ఏమైంది తింటాడు.
దామా నువ్వు తిను కొంచెం.
అది అది చెప్తా, అది రియల్ ఎక్స్ప్రెషన్. బంగారు తల్లి ఇది అబద్ధాలు చెప్పదు. బాగుందా?
అసలు తినకముందే బాగుంది. వీళ్ళు బాగా ప్రాక్టీస్ చేయించినారా ఇంతోటి.
బాగానే ఉంది రాజు.
మా
సో రాజు అయితే ఈరోజు పాప వస్తుందని చెప్పి నిన్న ఈ డ్రెస్ అయితే సెలెక్ట్ చేశాడండి. నేను వేరే డ్రెస్ సెలెక్ట్ చేశాను, అది వేయొద్దని చెప్పి ఇది వేయించాడు. ఏ వాళ్ళు చెప్తా రాజు, ఇప్పుడు మన ఇద్దరం తీసుకున్న డ్రెస్సులు ఏ డ్రెస్ బాగుంది, ఇది పట్టుకో రాజు.
వరంగాడి డ్రెస్ సెలెక్ట్ చేసుకునేసరికి ఏ నా చేతులు బాగాలేవు లడ్డు.
సో స్టార్ పాపకైతే నేను ఈ డ్రెస్ సెలెక్ట్ చేశానండి. రాజు అయితే పట్టుకొని పెట్టుకొని చూపించిద్దంట. చూడు రాజు, చూడు రాజు, ఏది బాగుంది మా, ఏది బాగుంది చెప్పు. మీ నాన్న సెలెక్ట్ చేసింది బాగుందా, నేను సెలెక్ట్ చేసింది బాగుందా? వరుణు ఈ రెండింటిలో ఏది బాగుంది నాన్న? ఇది బాగుందా అది బాగుందా? అదే బాగుందా? చూసావా?
మన
సో స్టార్ పాపకి అయితే డ్రెస్ చేంజ్ చేసి మంచిగా పిలకలేసి అయితే బయటకు ఎత్తుకెళ్తున్నాం. దా నాన్న పోదందా.
నా అమ్మ బట్టలు. మా మా దో పక్కో మా దో నీళ్ళు వస్తుంది, మనం నీళ్ళు వస్తుందన్నాము.
పట్టుకుండేమా.
తనకి అలా అబ్బులో లేదు, అవి అయిపోయింది అంతే.
మూసుకొని ఆడు ఫస్ట్. దేన్ని కొట్టావయ్యా?
I'm sorry.
Okay okay okay.
ఇక్కడ చూడ్డానికి మొహానికి తగిలింది అనుకో మూతి మూకుడైతుంది. కొట్టినప్పుడు ఇలా చూడాలి, విరాట్ కోహ్లీ చూస్తాడు కదా ఇట్లా, అర్థమైందా? ఇలా తిన్నా దేన్ని కొట్టావు
బాంబు
వచ్చింది ఇక్కడ తీసుకో వాడికి. ఎట్టండి? తిను. ఇది మా
రాజు? వాడికి కూడా అంట.
ఇదేనా?
పైన పైన దాని మీద బర్గర్ మీద. వాడికి కూడా దానికి కూడా అంట.
బాగుందే,
నా ఆర్డర్ వచ్చిందేమో, పోయేసేస్తాను.
పోయిరా.
నేను తినాలా? అబ్బాబ్బా ఎంత ప్రేమరా.
ఏంది నాకు వచ్చినాయి?
ఏంటి
ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలా?
ఏంటి తినాలా?
బాగుందే బర్గరు.
బాగుంటాయి.
బాగుంది.
నాకు.
తిందు తిందు, ఇద్దరు ఉన్నాయి.